నమస్తే రైతన్నలారా, నేను మీ Ismart Nagaraja agriculture vlogs. రైతన్నలారా, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి టెంపరేచర్ అయితే 36 డిగ్రీలు ఉంది. చెట్టు వాడిపోకుండా ఉండాలంటే డ్రిప్పులతో పాటు మల్చింగ్ పేపర్ మధ్యలో ఇలా వాటర్ వదిలి నేలని చల్లబరచాలి. చూడండి, నేనైతే రెండోసారి ఇలా నేలని చల్లబరచడానికి ఈ మధ్యలో మల్చింగ్ పేపర్ మధ్యలో వాటర్ని అయితే వదులుతున్నాను. దానివల్ల ఎండ వేడిమికి చెట్టు తట్టుకుంటుంది అనేసి. చూడండి, మధ్యలో వాటర్ వదిలినామంటే నేల కూలింగ్ అవుతుంది. కూలింగ్ అయితే చెట్టుకి వడ అనేది రాకుండా చెట్టు బాగా డెవలప్ అవడానికి ఆస్కారం ఉంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఈ 36 డిగ్రీల సెంటీగ్రేడ్లో ఇలా ప్లాన్ చేసుకోవడం ఒక మంచి ఐడియా. మధ్యలో వాటర్ వదలండి. వాటర్ వదిలితే చెట్టుకి కూలింగ్ అనేది ఆటోమేటిక్గా అవుతూ ఉంటుంది. కలుపు వస్తే కూడా పర్వాలేదులేండి, కలుపు వల్ల ఆక్సిజన్ చెట్టుకు అందుతుంది, దానివల్ల ఇబ్బంది ఏం లేదు. ఏదన్నా చీడ పీడ ఉంటే మందులు స్ప్రే చేసుకోండి, అంతేకాని నేలను మాత్రం తడిగా ఉంచండి. ఎందుకంటే తలలు పగిలిపోయేంత రేంజ్లో ఉన్నాయి ఈ టెంపరేచరు. అందువల్ల ఇది ఒక ప్లాన్ కాబట్టి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మంది రైతులకు తెలియజేయండి రైతన్నలారా. Thank you for watching. Subscribe to my channel. ఇలాంటి వీడియోస్ బోల్డన్ని మీకు అప్డేట్ ద్వారా తెలియపరుస్తూనే ఉంటా.